నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణ కాంగ్రెస్ ఈ మధ్యకాలంలో ఏమైందో తెలియదు కానీ తన ఇజ్జత్ తానే తీసుకుంటోంది. ఓ పక్క నుంచి 6 పథకాల అమలు జరగలేదు అని చాలా క్లియర్గా తెలిసినప్పటికీ, ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది అని తెలిసినప్పటికీ, ఎన్నికలు జరిగితే ఈసారి ఓటమి ఖాయమని తెలిసినప్పటికీ, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి భయపడుతున్నప్పటికీ, మంత్రివర్గ విస్తరణ జరగకుండా ఆగిపోయినప్పటికీ, ఇంకా ఏదో ఏమంటారు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా మేము గొప్ప పాలన చేస్తున్నాం, మా పరిపాలనలో ప్రజలంతా చాలా సుభిక్షంగా ఉన్నారు, కావాలంటే ప్రజల్ని అడుగుదామని ఇక ప్రతిపక్షాల ముందు తమ గొప్పను చాటుకోవడం కోసం ఎక్స్ వేదికగా ఒక సర్వే నిర్వహించింది. అయితే బొక్క బోర్ల పడ్డది ఇక్కడే తెలంగాణ కాంగ్రెస్. ఇదే తెలంగాణ కాంగ్రెస్ ఎక్స్లో పోస్ట్ చేసిన ఏమంటారు సర్వే. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారు? ఏ ఫామ్ హౌస్ పాలన, బి ప్రజల వద్దకు పాలన. అంటే ఫామ్ హౌస్ పాలన అంటే కేసీఆర్ది, ప్రజల వద్దకు పాలన అంటే కాంగ్రెస్ది. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ రాష్ట్రాన్ని పాలించింది ఆ రెండు పార్టీలే కాబట్టి. ఈ నేపథ్యంలో ఫామ్ హౌస్ పాలనకు 67% ఓట్లేస్తే ప్రజల వద్దకు పాలన అనేది 33% ఓట్లు వచ్చాయి. ఇజ్జత్ గంగలో కలిసిపోలే అవ్వా. ఇది ఒక బీఆర్ఎస్ వాళ్ళు లేకపోతే బీజేపీ వాళ్ళు ఇంకే పార్టీ వాళ్ళు పెట్టిన సర్వేలోనో అయితే ఎక్కువగా ఫాలో అవుతుంది వాళ్ళ ఫాలోవర్సే కాబట్టి అధికార కాంగ్రెస్కి తక్కువ ఓట్లు పడ్డాయి అనుకోవచ్చు. కానీ కాంగ్రెస్ని ఫాలో అవుతున్న ఎక్స్లో పోస్ట్ చేసిన దాంట్లో కాంగ్రెస్కి 33% ఇచ్చారు అంటే 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ప్రజా వ్యతిరేకత ఎంతైతే వచ్చిందో ఈ ఒక్కటంటే ఒక్క సంవత్సరంలోనే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు అంత వ్యతిరేకత వచ్చింది. బాబు, మీ కాంగ్రెస్ పాలనకు దండం. ఇక మీ పరిపాలన విషయంలో అడగడానికి ఏమీ లేదు, మాకు నచ్చలేదు అంటూ లాగి లంపకాయ కొట్టినట్టు చెప్పిందట. ఈ దెబ్బకు పాపం revanth reddy కాంగ్రెస్ మైకు చించుకొని ప్రజలు మమ్మల్ని కోరుకుంటున్నారు, మాలాంటి వాళ్ళని కావాలనుకుంటున్నారు, కాంగ్రెస్ ప్రజల కోసం అది చేస్తుంది, సోనియమ్మ పుట్టినరోజు నాడు ఇది చేస్తాం, ఇగో సంక్రాంతి హాలిడే వచ్చిందబా, జనవరి 26 హాలిడే వచ్చింది, రాత్రి 12 తర్వాత టకటక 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 మీ ఫోన్లు మోగిపోతాయి, రైతుకు సంబంధించిన జమ అయ్యే డబ్బులతోటని మాటల గారడి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇక నోరు మూసుకోవాల్సిందే. ఇక కాంగ్రెస్ ఏదైనా మాట్లాడితే సార్ ఫస్ట్ మీ ఎక్స్లో చూడండి, మీ పరిపాలన మీద ప్రజలకు ఎంత నమ్మకం ఉందో ఆ తర్వాత ముచ్చట్లు చెప్తురు కానీ అని విమర్శించి ఇజ్జత్ తీయడానికి ప్రతిపక్షాలు రెడీగా ఉన్నాయి, ముఖ్యంగా అయితే బీఆర్ఎస్ సర్కార్. కానీ ఇక్కడ నాకో డౌట్, మరి బీఆర్ఎస్ పాలన గురించి కాంగ్రెస్ పాలన గురించి పెట్టారు, మరి బీజేపీ పాలనను ప్రజలు కోరుకుంటున్నారా లేదా అనేది ఇక్కడ ఎందుకు పెట్టలేదు?
అంటే పరిపాలించిన వాళ్ళలో ఎవరు బెటర్ అని ఆలోచించి ఆప్షన్ ఇస్తున్నారు. కానీ కొత్తగా తెలంగాణను పరిపాలించి నిజంగా కూడా తెలంగాణ డెవలప్మెంట్, ఈరోజు భారత డెవలప్మెంట్ ఎలా జరుగుతుందో తెలంగాణ డెవలప్మెంట్ కూడా ఆ విధంగా జరగాలి అనేది కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు ఆలోచించలేదు? గాయంత పుసుక్కున బీజేపీది కూడా పెడితే వీళ్ళ పని ఇంకా జీరోకు పడిపోయింది అనుకున్నారా అంటూ కూడా సోషల్ మీడియాలో అయితే ఒక చర్చ నడుస్తుంది. దీనికి సంబంధించి మన ఛానల్లో నేను ఒక సర్వే పెడతా. తెలంగాణ ప్రజలు ఈ రోజు ఎలాంటి పాలనని కోరుకుంటున్నారు? కాంగ్రెస్ లాంటి పాలనని, బీఆర్ఎస్ లాంటి పాలనను, బీజేపీ పాలనను అనేది మన దాంట్లో సర్వే వచ్చేస్తుంది రేపు మార్నింగ్. సో ఆ సర్వేలో మీరెవరి పాలన కావాలనుకుంటున్నారు అనేది టిక్ చేయండి. దాని మీద కూడా మనం ఒక వీడియో చేద్దాం. ఎందుకంటే నిజంగా ప్రజాభిప్రాయ సేకరణ అనేది ప్రతి దాంట్లో ముఖ్యం. ఇక ప్రజాభిప్రాయ సేకరణలో రేపు రానున్న ఎలక్షన్స్లో ఎవరు గెలవబోతున్నారు అనేది కూడా తెలుస్తుంది. ఏదేమైనా కానీ కాంగ్రెస్ తమ ఇజ్జత్ తామే తీసుకొని గంగలో కలిపేసుకుంది. ఇక మాట్లాడడానికి మాటల్లో, చేయడానికి చేతల్లో, ముందు ముందు ఓటమి తథ్యం అంటున్నారు ప్రజలు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.